గ్రామాలలో ఉన్న వాళ్ళకి అందకపోతుండే, బడుగు బలహీన వర్గాల వాళ్ళకి అందకపోతుండే. కానీ మోడీ గారు వచ్చినాక గవర్నమెంట్ ఏది పెట్టినా మీకు అందరికీ గుర్తుకుంటుంది. కరోనా వచ్చినప్పుడు సూదులిత్తానికి గుట్ట పైన గిరిజనులు ఒక 2 గుడిసెలు 3 గుడిసెలు ఉంటే కూడా అక్కడికి కూడా పోయి గవర్నమెంట్ సూదులు ఇచ్చొచ్చింది. అదే అంత్యోదయం. ఎక్కడున్నా కూడా ప్రభుత్వం అక్కడి దాకా పోవాలి. అది మారుమూల ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో బాత్రూమ్లు, లాట్రిన్లు లేవు, కట్టించాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీకి రాలేదు. మోడీ గారు వచ్చినాక మహిళలకు ఇబ్బంది అవుతుందని బాత్రూమ్లు, లాట్రిన్లు కట్టించారు. మోడీ గారు వచ్చినాక మహిళలకు ఇబ్బంది అవుతుందని ఉజ్వల పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. మోడీ గారు వచ్చినాక పేద ప్రజలకు బ్యాంకు ఖాతాలు లేకపోతే దళారీ గారు మధ్యలో పైసలు తీసుకుంటున్నారని జన్ధన్ ఖాతాలను ఓపెన్ చేయించారు. 45 కోట్ల కొత్త బ్యాంక్ ఖాతాలు మోడీ గారు తెరిపించారు. ఇవాళ ప్రభుత్వం నుంచి ఏమైనా పైసలు కావాలంటే దళారులకు ఇచ్చుడు లేదు, చక్కగా బ్యాంక్ ఖాతాలో పడుతున్నాయి, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్. ఇది అంత్యోదయలో భాగం. ఇవన్నీ కూడా మోడీ గారు వచ్చినాక చేసారు. ప్రధానమంత్రి సడక్ యోజన, పల్లెటూర్లల్లో శ్మశాన వాటికలు, రైతు వేదికలు, ఇవన్నీ కూడా ముందు లెక్క రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఒకటి అంటుండే, రాజీవ్ గాంధీ అన్నాడు, ఇది నేను అనలేదు. రాజీవ్ గాంధీ ఏమన్నాడంటే, గవర్నమెంట్ ఒక్క రూపాయి ఖర్చు పెడితే రూపాయిల కేవలం 15 పైసలు మాత్రమే లబ్ధిదారులకు పోతుంది, 85 పైసలు మధ్యలో ఉన్న బ్రోకర్ గారు తింటుర్రు, బ్రోకర్ వ్యవస్థ అని రాజీవ్ గాంధీ అన్నాడు. కానీ ఇలా మోడీ గారు వచ్చినాక రూపాయికి రూపాయి పేద ప్రజలకు పోతుంది. ఇది నరేంద్ర మోదీ గారు చేస్తారు. 11 సంవత్సరాలలో ఒక్క చిన్న అవినీతి ఆరోపణ కూడా లేదు, ఒక్క స్కామ్ కూడా లేదు. అంటే గవర్నమెంట్ అందరికీ చేరాలి, ఎక్కడున్నా చేరాలి, బడుగు బలహీన వర్గాలకు అందరికీ చేరాలి. ఇది అంత్యోదయ అంటే. దీని కొరకు మన మోడీ గారు పనిచేస్తారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. రెండోది, నాకు ఇవాళ ఉపాధ్యక్షుని బాధ్యత రాష్ట్ర పార్టీ ఇచ్చిందంటే అది మనం మంచిర్యాల జిల్లాలో ఉన్న ప్రతి కార్యకర్తను గుర్తించినట్టే. మంచిర్యాల జిల్లాలో కూడా భారతీయ జనతా పార్టీ డెవలప్ అవుతుంది. రాబోయే రోజులలో మంచిర్యాల జిల్లాలో కూడా పార్టీ ఎదుగుదల అవుతుంది. మన స్థానిక సంస్థ ఎన్నికలలో గెలుస్తారు. రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్ పార్టీకి మంచిర్యాల జిల్లాలో ఉంటుందనే నమ్మకంతో, మీ అందరి మీద నమ్మకంతో మిమ్మల్ని అందరినీ గుర్తించి పార్టీ నాకు ఈ ఉపాధ్యక్షుని బాధ్యత ఇచ్చింది. కానీ ఇది చాలా పెద్ద బాధ్యత, మనందరి మీద పార్టీ పెద్ద బాధ్యత పెట్టింది. మనం ముందు లెక్క చిన్నగా నలుగురం కలిసి ప్రోగ్రామ్ చేస్తాము, ఈడ పోటీ చేస్తే 5 ఓట్లు వస్తాయి, అట్లుంటే ఇక నడవదు. మనం పెద్ద పార్టీ అయినాం. మనం ఇవాళ ఒక అంటే ప్రతిపక్ష పార్టీ బాధ్యత మన మీదనే ఉంది. ప్రతిపక్ష పార్టీ యొక్క ఏదైతే సమస్యల మీద కొట్లాడడం ఇవన్నీ కేవలం బీజేపీ చేస్తుంది. మన మంచిర్యాల జిల్లాలో టీఆర్ఎస్ ఎక్కడ కనబడతలేదు. మొన్నటిదాకా ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండే, 2 సంవత్సరాలు కాగానే ముగ్గురు గాయపోయారు. ఇవాళ ఏ సమస్య మీద కొట్లాడినా కూడా అది కేవలం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. కనుక మన మీద బాధ్యత పెరిగింది. ఇంకా మనం ఇంకెక్కువ ప్రజా సమస్యల మీద పోరాడాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలతోటి భాగస్వామ్యం కావాలి అంటే ప్రజల సమస్యల మీద కొట్లాడాలి. మనం 10 మందిని పోయి ధర్నా చేస్తామంటే కాదు, మనం ఏ ధర్నా చేసినా కూడా దాంట్లో ప్రజలు పాల్గొనాలి. ఇట్లా మనం కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయాలి, ప్రతి మండలంలో చేయాలి, ప్రతి గ్రామంలో చేయాలి. స్థానిక సమస్యల మీద కొట్లాడాలి, రోజు కొట్లాడాలి, ధర్నాలు చేయాలి, రాస్తారోకోలు చేయాలి. పోలీసు వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా కూడా భయపడేది లేదు. ప్రతి సమస్యకు పరిష్కరించేంత వరకు కూడా మనం కొట్లాడాలి. ఊర్ల సమస్య ఉంటాయి, రోడ్ల సమస్యలు ఉంటాయి, వరద సమస్య ఉన్నది, అనేక సమస్యలు ఉన్నాయి ఇవాళ. ఆ సమస్యలన్నిటికీ ఆఖరికి ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు చెల్లించలేని పరిస్థితిలో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. పాపం వాళ్ళకి జీతాలు కూడా వస్తలేవు. ఈ సమస్యలన్నిటి మీద మనం కొట్లాడినప్పుడే ప్రజలు మనం నమ్ముతారు. అప్పుడు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో మనం గెలుస్తాం. ఇంతకుముందే సమ్మన్న చెప్పిండు, చెన్నూరులో బీజేపీ కార్యకర్తలు చాలామంది ఉన్నారు, పాత కార్యకర్తలు ఉన్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి సిద్ధాంతం కొరకు పనిచేస్తారు. కానీ ఈ మధ్య కాలంలో ముఖ్యంగా లోక్సభ ఎన్నికలలో మనకు దాదాపు 30,000 ఓట్లు వచ్చినాయి. మీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇక్కడ ఉన్న ఆయన కొడుకు వేల రూపాయలు ఓటర్లకు ఇచ్చారు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అయినప్పటికీ బీజేపీకి చెన్నూరు నియోజకవర్గంలో 30,000 ఓట్లు వచ్చినాయి. చెన్నూరు పట్టణంలో మనకు లీడ్ వచ్చింది, చెన్నూరు టౌన్లో లీడ్ వచ్చింది. ఇదంతా కూడా పాత కార్యకర్తలు ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడ్డారు. వాళ్లకు తోడుగా కొత్తగా కౌన్సిలర్లు, సమ్మన్న లాంటి అనుభవమైన లీడర్లు రావడము, మా ఎంపీపీ సాబ్, మా మంత్రి రామన్న ఆడ కోట పెళ్ళయ్యారు, ఇంతమందిని లేపించి చూపిస్తాడంటేనే అర్థమైంది నాకు. రామన్న మేము ఎంపీపీ ఉన్నా ఇలా అని చెప్తాడని. రామన్నతో పాటు మా సర్పంచ్ పూనం గారు, ఇట్లా ప్రజాప్రతినిధులు అందరూ జాయిన్ అవ్వడం వల్ల ఇవాళ మంచి వాతావరణం వచ్చింది మనకు. దీన్ని మనం తీసుకొని ఇంకా ముందుకు పోవాలి. స్థానిక సంస్థ ఎన్నికలు పెడతాడా పెట్టడా, ఎప్పుడు పెడతాడా, అది వాంతాల నొప్పి మనకెందుకని. కానీ ఎప్పుడు ఎన్నికలు పెట్టినా మనం సిద్ధం, అవునా కాదా? మనం సిద్ధం ఉన్నాగా లేదా? మనల్ని చూసే భయపడతాడు ఎన్నికలు పెట్టాలనా వద్దా అని. సర్వే చేయించుకుంటాడు, రోజు రాత్రి సర్వే రిపోర్ట్ చూస్తాడు. సర్వే రిపోర్ట్ చూస్తే ఏడ గెలవరు, అంతటా వ్యతిరేకత ఉన్నదని రిపోర్ట్ వస్తుంది.
ఏం చేయాలనో అర్థమైతలేదు. సంవత్సరంన్నర అయింది గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టాల్సి. ఇలా 1.5 మంత్ నుంచి 1.5 ఇయర్ నుంచి గ్రామ పంచాయతీ ఎన్నికలు డ్యూ ఉన్నాయి. ఇట్లా ఇవన్నిటిని కూడా తీసుకొని మనం ఒక టీం లాగా పోదాం. ప్రభుత్వం యొక్క వైఫల్యాలు ప్రజలకు చెప్పాలి. అన్ని వర్గాలను మోసం చేసిన 420 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, 420 ముఖ్యమంత్రి. ఇలా రైతుల గురించి చెప్తాం, 2 లక్షల రూపాయల రుణమాఫీ చక్కగా కాలేదు, రైతు కూలీలకు ఇయ్యలేదు, కౌలు రైతులకు ఇయ్యలేదు, సన్నం పట్ల బోనస్ పైసలు ఇంకా పడలేదు. ఇట్లా రైతులను మోసం చేసి ఇవాళ యూరియా పరిస్థితి ఎందుకు వచ్చింది? సరిపోయేంత యూరియా ఉన్నది, ముఖ్యమంత్రి చెప్తాడు యూరియా వచ్చింది. ఒక దగ్గర మొన్న ఎమ్మెల్యే గన్మెను ఒక లారీ యూరియా అమ్ముకున్నాడు, ఎమ్మెల్యే గన్మెనే అమ్ముకుంటాడు. ఇట్లా కాంగ్రెస్ నాయకులు ఇవాళ చక్కగా మేనేజ్మెంట్ చేసుకోక, చక్కగా ప్లానింగ్ చేసుకోక వచ్చిన యూరియాని బ్లాక్లో అమ్మితే ఇవాళ యూరియా పరిస్థితి ఇది వచ్చింది. మనం కొట్లాడుతున్నాం. మొన్న కూడా నేను పోయినా కలిసిన అగ్రికల్చర్ కమిషనర్ని, మా మంచిర్యాల జిల్లాకు 4000 మెట్రిక్ టన్ యూరియా కావాలి మాకు, ఈ పంటకు కావాలని మొన్న కూడా కలుసుకున్నాను. ఆయన చెప్పిండు ఈ వారంలో 2600 మెట్రిక్ టన్నులు వస్తుంది, ఒక సూపర్ వ్యాగన్ పంపుతున్నామని. సో ఇట్లా మనం కొట్లాడాలి. రైతులను మోసం చేశారు. ఇక మా అక్కలకు చెల్లెళ్ళకైతే ఇక అందరికీ స్కూటీలు, తులం బంగారం, ఏమేమో మాటలు చెప్పారు. అట్లా మహిళలను మోసం చేసిండు. యువకులను 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ లేదు, జాబ్ నోటిఫికేషన్ లేవు. నెలకు 4000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. ఇట్లా యువకులను మోసం చేసిండు. అవునా కాదా? పాపం వికలాంగులను పెన్షన్ డబుల్ చేస్తా అన్నాడు, వృద్ధులకు పెన్షన్ డబుల్ చేస్తా అన్నాడు. అట్లా వాళ్ళని మోసం చేసిండు. అన్ని వర్గాలను. మొన్న సింగరేణి, మన ప్రాంతం సింగరేణి ప్రాంతం, మొన్న ఏం చెప్పిండు? సింగరేణి బోనస్ 34%. ఇంతకుముందు సింగరేణి బోనస్ అంటే ఏదో ముఖ్యమంత్రి ప్రకటన చేస్తాడు. ఇప్పుడు అందరు మంత్రులు కలిసి ఓ దానికో పెద్ద ప్రోగ్రాం, వీళ్ళే బాయిలకు పోతారు, వీళ్ళే బొగ్గు తిత్తాన్నట్టు వీళ్ళ బిల్డప్ మంత్రులు. నిజంగా వాస్తవంగా సింగరేణిలో దాదాపు 6,394 కోట్ల రూపాయల లాభాలు వచ్చింది. దాని మీద 34% ఇయ్యలే. 6,400 కోట్ల లాభం వస్తే అందులో 4,000 పక్కకు పెట్టుకున్నాడు. 4,000 సింగరేణిల కార్మికులు కష్ట